Hi friends, welcome back to my channel Shravyabhupathi. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. మేమైతే మెదక్ వచ్చేసామని చెప్పాం కదా తొట్టల ఫంక్షన్కి. అది ఫంక్షన్ వచ్చేసి మా డాడీ వాళ్ళ సిస్టర్ వాళ్ళ కూతురుకి కూతురు పుట్టింది. అంటే మా మేనత్త వాళ్ళ కూతురు పాప పుట్టింది. ఫంక్షన్కి అయితే రెడీ అవుతున్నాము. ఏంటంటే ఇంకా ఇప్పటివరకు అయితే మా అక్క రాలేదు. మా అక్క వచ్చాక రెడీ అవుదామని చెప్పి కొంచెం లేట్గానే రెడీ అయ్యాము. అందులోనూ మా చిన్నమ్మ కూడా ఇక్కడికి వచ్చారు. మా బాబాయ్ వాళ్ళ వైఫ్, అంటే మా డాడీ వాళ్ళ తమ్ముడు వాళ్ళ వైఫ్. ఈసారి కలిసి వెళ్దామని మా పిన్ని కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళు కూడా ఇక్కడనే ఉంటారు. మా డాడీ వాళ్ళు, మా డాడీ వాళ్ళ సిస్టర్స్ అండ్ మా బాబాయ్ వాళ్ళు, మేమందరం ఉండేది ఇక్కడ మెదక్లోనే. ఇంకా పిల్లలకైతే టిఫిన్ చేయించేసి వాళ్ళనైతే రెడీ చేస్తున్నాము. వాళ్ళు రెడీ చేయడానికి ఎన్ని తిప్పలు పెట్టన్నో అన్ని తిప్పలు పెడుతున్నారు. ఎందుకంటే 4 మెంబర్స్ ఒక దగ్గర కలిసారంటే ఇంకా మామూలుగా కాదు ఆ కట్టుకోవడం చేయడము. ఇట్లయితే అవ్వదని చెప్పేసి ఫస్ట్ అయితే నేను రెడీ అయ్యాను. నేను రెడీ అయ్యేసి కొన్ని ఫొటోస్ తీసుకుందామని చెప్పేసి బయటకు వచ్చి వీడియో తీసుకున్నాను, కొన్ని ఫొటోస్ తీసుకున్నాను. అంతలోపేమో పెద్దక్క వచ్చేసారు. మా పెద్దక్క వచ్చిన తర్వాత మేమైతే టిఫిన్ చేసాము. తను చేయకపోతే బాగుంటుందా, అలా ఇక తను కూడా టిఫిన్ చేసేసారు. ఇంకా పిల్లలనైతే పాపం వాళ్ళని వర్షంలోనే తీసుకెళ్ళడం అవుతుంది. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈ వర్షం అయితే తగ్గడం లేదు. అసలు 9 వరకు మంచిగానే ఉంది వాతావరణం. ఇంకా చూడండి ఫుల్ వేసేసుకుంది. ఇంకా మేము ఆ వర్షంలో అయినా వెళ్ళిపోయాము. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. తినే వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ కూతురు సంధ్య. మనం వెళ్ళగానే ఊరుకుంటామా? మనకంటే చిన్నపిల్లలంటే ఇష్టం, అందులోనూ ఆడపిల్లలంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నాకు ఇద్దరు బాబులు కాబట్టి అట్లనే చిన్నప్పటి నుంచి నేను చిన్న పాపలతోనైతే చాలా ఆడుకునేదాన్ని. అమ్మాయిలంటే చాలా ఇష్టం. వెళ్ళి ఇంకా ఎత్తుకోవడము, నేను ఎత్తుకుంటే పిల్లలు ఊరుకుంటారా? వాళ్ళు కూడా నాకు ఇయ్యు నాకు ఇయ్యు అని గుంజుకుంటున్నారు. ఆ బొమ్మను గుంజుకుంటున్నట్టే గుంజుకుంటున్నారు. వామ్మో, వాళ్ళని చూస్తుంటేనైతే నాకు భయం అయింది. ఎందుకంటే చిన్నపిల్లల దగ్గర ఇంకా వీళ్ళు కూడా చిన్నపిల్లలే కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలా ఎత్తుకుంటారో తెలియదు, వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలియదు. చాలా భయమైంది వాళ్ళని చూస్తుంటే. నేనే ఏదో కొద్దిసేపు ఎత్తుకుందామని నేను వెళ్తే నా వెనకాలనే వచ్చారు. వాడు గుంజుతున్నాడు, మా చెల్లె వాళ్ళ పిల్లలు గుంజుతున్నారు. ఇంకా పాప అయితే పడుకుంది, లేవలేదు, మంచిగా బజ్జుంది. అసలు మేము వెళ్ళినంతసేపు కూడా అసలు లేవ్వ కూడా లేవ్వలేదు. పిల్లలు అలా ఉంటే ఏం మనకు ప్రాబ్లం కూడా అనిపించదు. అదే మా పిల్లలు అయితే ఎప్పుడు ఏడ్చేవాళ్ళు. 3 ఇయర్స్ 4 ఇయర్స్ బ్యాక్ వాళ్ళతోనైతే చుక్కలు చూసేవాళ్ళం. మా చిన్నోడైతే అసలు పడుకోకపోతుండే. వామ్మో ఇదేంది బాబు, మళ్ళీ పిల్లలంటే వద్దు అనేటట్టు చేసిర్రు ఈ పిల్లలు. అందుకే పిల్లలని చూస్తేనే భయం అవుతుంది. అందులోనే ఇంకా చాలా డేస్ అవుతుంది ఎవరిని మీట్ అవ్వక, ఎవరిని కలవక, ఫంక్షన్స్కి వెళ్ళక, టైం అయితే కుదరట్లేదు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ చిన్న అబ్బాయి అయితే మాకు చాలా క్లోజ్. ఎందుకంటే మేము అందరము చిన్నప్పటి నుంచి ఒకే దగ్గర పెరిగాము. మా బాబాయ్ వాళ్ళకు ఇద్దరు బాబులు, మా అత్తమ్మకు ఇద్దరు బాబులు, ఒక పాప అయితే ఇప్పుడు తనే సంధ్య. మాకు మేము చిన్న ఉన్నప్పటి నుంచి ఒకటే దగ్గర పెరగడం వలన బాగా ఎఫెక్షన్స్ క్లోజ్గా ఉంటాము. ఈ మధ్య గ్యాప్ వచ్చింది. గ్యాప్ వచ్చి ఏంటంటే నేను జాబ్ చేయడం వల్ల ఎక్కడికి రాలేక జాబ్ జాబ్ ఇదే అయిపోతుంది. అందుకే మొన్న లీవ్ పెట్టేసుకున్నాను. లీవ్ పెట్టేసుకొని ఈసారి ఏదైతే అది అవుతుంది అని చెప్పి అటెండ్ అవ్వాలనుకున్నాను. ఎప్పుడు జాబ్ అయినా అప్పుడప్పుడు మనం ఫంక్షన్స్కి కూడా అటెండ్ అవ్వాలి కదా అని చెప్పేసి అలా ఫంక్షన్కి వెళ్ళాను. ఇక్కడ చూస్తేనైతే ఇంకొక అత్తమ్మ, ఇంకొక మా నానమ్మ వాళ్ళ చెల్లెలు వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, అలా తనైతే బియ్యం కలుపుతున్నారు. బియ్యం కలుపుతున్నారు. ఇప్పుడు మనకు తొట్టెల ఫంక్షన్లో వడి బియ్యం అనేది మెయిన్గా పోస్తారు కదా, అమ్మాయికి వాళ్ళ అత్తమ్మ వాళ్ళకు వడి బియ్యం అనేది కలుపుతున్నారు. కలుపుతుంటే నేను అది కూడా వీడియో తీసుకున్నాను. మన తెలంగాణ సాంప్రదాయంలో ఈ వడి బియ్యం పోయడం అనేది ముఖ్యము. అట్లా పోయించుకోవడం కూడా చాలా మంచిది. అందులోనూ ఎవరికన్నా లేట్ అయ్యి పోపించుకోవడం లేట్ అవుతుంది కదా, 5 ఇయర్స్ లోపు పోయించుకోవాలి, లేకపోతే మళ్ళీ పచ్చని పందిట్లోనే పోయించుకోవాలంటారు కదా ఫ్రెండ్స్. అయితే అక్కడ బియ్యం కలుపుతున్నారు. ఇక నేనైతే మొత్తం ఇల్లు చూద్దా, ఇల్లు చూపిస్తా అని చెప్పేసి ఒకరోజు అయితే హోమ్ టూర్ చేయొచ్చు, మంచిగా మొత్తం వీడియోస్ తీసుకుంటాను వెళ్ళి మొత్తం నేను వీడియోస్ తీసుకుంటూ మొత్తం అందరినీ కవర్ చేసుకుంటూ కూర్చున్నాను. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ పెద్ద కొడుకు వచ్చేసారు. తను అనిల్ ఆర్య అని ఉంటుంది ఇన్స్టాలో కూడా, ఫేస్బుక్లో కూడా తను కూడా చాలా మందికి తెలుసు. కాకపోతే మేము రిలేషన్స్ అని అయితే చాలా మందికి తెలియదు. మళ్ళీ వినయ్ అని కూడా నా ఇన్స్టాలో ఉంటాడు. తను వచ్చేసి అయితే మా బ్రదర్, తను కూడా మా బ్రదర్ అని చాలా మందికి తెలియదు. కాకపోతే తనైతే ఇక్కడ ఫంక్షన్కి రాలేదు. వేయడం అయితే స్టార్ట్ చేశారు. బియ్యం పోస్తున్నారు. ఫస్ట్ మా సంధ్య వాళ్ళకు పోసారు. మా సంధ్య వాళ్ళ హస్బెండ్ తనే, తన పేరు వచ్చేసి లక్ష్మణ్. ఇంకా ఫస్ట్ అయితే బట్టలు పెడతారు కదండి, బట్టలు పెడుతున్నారు. బట్టలు పెట్టేసడం అయిపోయాక ఇంకా బియ్యం పోయడం స్టార్ట్ చేశారు. బియ్యం పోస్తుంటే మనకి ఏంటంటే ఎక్కలేని ఫీలింగ్, హ్యాపీనెస్ కలుగుతుంది, మంచిగా కూడా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే వాళ్ళు వచ్చేసి మా మేనత్త, మా మేనమామయ్య అండి, మా డాడీ వాళ్ళ సిస్టర్ అండ్ బావ. ఇంకా వాళ్ళైతే ఫస్ట్ బియ్యం బట్టలు పెట్టేసి బియ్యం పోయడం స్టార్ట్ చేశారు. అలా 5 5 మెంబర్స్ పోయాలి కదా. ఫస్ట్ మా అత్తమ్మనైతే పోస్తున్నారు. ఫస్ట్ బియ్యం పోయడం కన్నా స్టార్టింగ్ ముందు ఏంటంటే బట్టలు పెట్టేస్తారు కదా, ఆ బట్టలు వెళ్ళేసి కొత్త బట్టలు కట్టుకొని వచ్చిన తర్వాతనే మనకు బియ్యం అనేది పోస్తారు.
వర్షం పడింది కదా, డెకరేషన్ వచ్చేసి పాపం లోపలనే చేస్తున్నారు. వాళ్ళు ఎంతో ఎక్స్పెక్ట్ చేసుకున్నారు డెకరేషన్ చాలా బాగా చేసుకొని మంచిగా చేసుకుందామని. వర్షం అయితే కానివ్వలేదు అసలు. అంతలోపు ఇక్కడ మా సంధ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళకైతే బట్టలు పెట్టేసి వాళ్ళకైతే బియ్యం పోసేస్తున్నారు. ఫస్ట్ పెద్దవాళ్ళకి పోస్తారు కాబట్టి ఫస్ట్ అయితే వాళ్ళ అత్త మామయ్యకైతే పోసేస్తున్నారు. వాళ్ళు వచ్చేసి వాళ్ళ అత్త మామయ్య వాళ్ళు. వాళ్ళకి బియ్యం పోస్తుంటే మనం బియ్యంలో కలిపిన ఖర్జూరాలు ఉంటాయి కదా, ఇంకా మా పిల్లలు, మా సిస్టర్ వాళ్ళ పిల్లలు అయితే వాటికే తలిగిరు. పాపం వాళ్ళకి బియ్యం పోయనిచ్చే వరకు కూడా ఆగేటట్టు లేరు. వాళ్ళు పోసుకుంటా పోస్తున్నారు. ఇక్కడనేమో వీళ్ళు అవిటికే. ఇక్కడైతే మా వర్ష బుద్ధిమంతురాల్లాగా మా అక్క దగ్గర మంచిగా కూర్చుంది. మా అక్క అంటే ఇంతకుముందు మేము ఫస్ట్ ఫొటోస్ తీసుకోవడానికి అందరం నించున్నామా, తను హాయ్ చెప్పమంటే నవ్వారు చూడండి. తను వచ్చేసి మా పెద్దక్క, తన దగ్గర కూర్చొని బుద్ధిమంతురాల్లాగా కూర్చుంది. నాకు ఇందాక ఫ్లవర్స్ ఇచ్చిన అమ్మాయి వచ్చేసి మా అనిల్ వాళ్ళ వైఫ్, లిఖిత తన పేరు. ఇప్పుడు ఈ గ్యాప్ రావడం వల్ల ఏంటంటే ఎక్కువ మాట్లాడుకోవడాలు చేయడాలు అయితే లేదు. అందుకే అందరినీ కలవచ్చని ఫంక్షన్స్కి దూరం అయిపోతున్నామని. ఎందుకంటే ఏదైనా దగ్గరున్నప్పుడే బాగుంటుంది, దూరం అయినా కొద్దిగా ఇంకా దూరం అవుతూనే ఉంటుంది. ఇప్పుడైతే ఒక్కొక్కరు బియ్యం పోస్తూనే ఉన్నారు. నేను చూస్తూనే ఉన్నాను, వీడియో తీసుకుంటున్నాను. చిన్నమ్మ, మా అక్క వీళ్ళందరూ బియ్యం పోస్తున్నారు. బియ్యం పోసిన తర్వాత హారతి పడతారు కదా, హారతి పట్టినప్పుడు మనీ ఎంత పెడతారు, మనీ ఏంటి అని ఇదే చూస్తుంటారు. సేమ్ నేను కూడా బియ్యం పోసినాక మా మామయ్య వాళ్ళకి కానీ హారతి పడతాం కదా, మంగళహారతి పాట పాడి డబ్బులు ఎన్ని పెడతారని చూస్తూనే ఉంటాను. మీరు కూడా అంతేనా? మంగళహారతి పాట అయితే పాడుతున్నారు. అవైతే మన దాంట్లో సాంప్రదాయాలు అయితే ఖచ్చితంగా మెయిన్గా చేయాలి, చేస్తేనే బాగుంటుంది కాబట్టి. అందరి వడి బియ్యం పోసుకోవడము ఇలాంటి సాంప్రదాయాలు అయితే మన తెలంగాణలో బాగా జరుపుకుంటామండి. వాళ్ళ అత్తయ్య వాళ్ళకి అయిపోగానే ఇంకా మా సంధ్య వాళ్ళు అయితే రెడీ అయ్యేసి వచ్చేసారు. శారీ కూడా కట్టుకొని లక్ష్మణ్ కూడా వచ్చేసి డ్రెస్ కూడా వేసుకొని రాగానే వాళ్ళకు కూడా బియ్యం పోయడం స్టార్ట్ చేశారు. ఒక్కొక్కలం బియ్యం పోస్తున్నాము. నాకైతే ఇలాంటి సాంప్రదాయాలు అయితే తెలియదండి. అంటే తెలియదు అంటే మన తెలంగాణ ఇలాంటి సాంప్రదాయాలు అయితే చాలా ఉంటాయి. బట్ ఏంటంటే నేను ఇప్పటివరకు ఎవరికి పోయలేదు. ఫస్ట్ టైం అప్పుడు మ్యారేజ్ అప్పుడు మా సంధ్యకే పోసాను 1 ఇయర్ బ్యాక్. మళ్ళీ ఇప్పుడు తనకే పోస్తున్నాను. ఏదైనా మనకు చేస్తుంటే అలవాటు అయిపోతుంది, చేయనప్పుడు అది మనకు కొత్తగానే అనిపిస్తుంది. వాళ్ళ మేనత్త అయితే ఫస్ట్ పోసారు. వాళ్ళ మేనత్త పోయగానే మా చిన్నమ్మ, మా చిన్నమ్మ వెనకాల మా అక్క, మా అక్క తర్వాత నేను బియ్యం పోసాము. ఇక్కడ నేనేమో కొంచెం వీడియోస్ తీసుకుంటూ కొంచెం నేను కూడా బిజీ బిజీ అయిపోయాను. అందులోనూ మళ్ళీ పిల్లలు ఎక్కడ వెళ్తున్నారు వాళ్ళని చూస్తుండాలి కదా, వర్షం పడుతుంది, ఈ వర్షంలో జారి పడేది కూడా తెలియదు. మెయిన్ వాళ్ళని చూస్తూ ఉండాలి. ఈ వర్షంలో అవి దెబ్బలు తగిలించుకుంటే మాత్రం పాపము ఎక్కడ ఏం దాకుతాయో తెలీదు. వాళ్ళకైతే బియ్యం పోయడం పూర్తి కాగానే నన్ను పిలుస్తున్నారు. నన్ను పిలుస్తుంటే నాకు పోయడం ముందే కొత్త కొత్తగా నన్ను పిలిచే వరకు ఏదో నాకు వాళ్ళు ఎట్లా పోసారో చూసేసి వాళ్ళని చూసి నేను కూడా పోసాను. ఏదైనా మిస్టేక్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. వాళ్ళని ఏదైనా చూసి నేర్చుకుంటేనే కదా వస్తుంది, అనుకుంటే ఏది కూడా రాదు. అందుకే వెళ్ళాను, వెళ్ళి పోస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి సాంప్రదాయాలు ఇప్పటి నుంచి నేర్చుకుంటేనే మనము ముందు ముందు భవిష్యత్తులో అన్నీ తెలుసుకోగలుగుతాము. మనకు కూడా పిల్లలు ఉన్నారు కాబట్టి ఇప్పుడైతే వాళ్ళు చిన్న పిల్లలు, కానీ వాళ్ళు మ్యారేజ్కి వచ్చేసే వరకు చాలా టైం పడుతుంది. అప్పటి వరకు అయితే మనం అన్నీ నేర్చుకోవాలి కాబట్టి నేను కూడా కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను. అక్కడనేమో పాపను ఉయ్యాలలో వేయడానికి అన్నీ సిద్ధం చేసేసారు. చూడండి డెకరేషన్ ఎంత బాగా చేశారు. ఇంత బాగా డెకరేషన్ చేసినప్పుడు లాంగ్ డిస్టెన్స్ ఉంటే చాలా బాగుంటుంది. పాపం ఏం చేస్తాం, అందులో వర్షం అయితే చాలా పడిపోయింది. పడడం వలన ఇంకేం చేస్తాం, తప్పదన్నట్టు ఇంట్లోనే డెకరేషన్ అప్పటిదప్పుడే చేసేసారు. అలా చేయడం కూడా చాలా గ్రేట్. ఇక్కడేమో రోజు తనని తొట్టెలో వేయడానికి ఇంకొక ఉయ్యాల తీసుకొచ్చిర్రు కదా. ఫస్ట్ ఏంటంటే మన తెలంగాణలో మేనత్త ఉయ్యాలలో వేస్తుంది. ఉయ్యాలలో వేసేసి వాళ్ళే వచ్చేసి నేమ్ పెడతారు. నేమ్ పెట్టి వాళ్ళతోనే ఏదైనా ఫస్ట్ చేయిస్తారు. ఇక్కడ సాంప్రదాయం అది. ఇక్కడ ఉయ్యాలలో వేసి వీళ్ళు పాటలు పాడుతున్నారు. పేరు కూడా చెవులో చెప్పేశారు, అన్విత అని. అన్విత అయితే చాలా నేమ్ బాగుంది. ఆ అనే అక్షరం ఇచ్చారు. ఉయ్యాలలో వేసినప్పుడు ఇక్కడ అక్కడ కంప్లీట్ కాగానే ఇక్కడ ఉయ్యాలలో తీసుకొచ్చేసారు. ఇంకా ఏంటంటే తీసుకొచ్చేసినప్పుడు పాట పాడడము ఇవన్నీ చేయడము చాలా మంచిగా అనిపిస్తుంది. అందులోనూ చాలా రోజుల తర్వాత ఫ్యామిలీలోకి చిన్న పాప వస్తే ఆ హ్యాపీనెస్సే వేరే ఉంటుంది. ఇంకా మనం ఊరుకుంటామా, మనం అక్కడ ఫొటోస్ దిగడం ఇక్కడ ఫొటోస్ దిగడం, మామూలుగానే మనకు సెల్ఫీల పిచ్చి. అందులోనూ డెకరేషన్ బాగుంది కాబట్టి ఫొటోస్ అక్కడ ఇక్కడ తీసుకుంటున్నాం. మళ్ళీ పిల్లల గురించి చూస్తేనైతే టెన్షన్ ఉంటూనే ఉంటుంది. ఇక్కడ మా హడావిడిలో మేము ఉంటే అక్కడ ఆల్రెడీ టైం అయితే 3-4 అయిపోయింది. ఎవరు ఆకలి కాగక అక్కడ మొత్తము ఎక్కడ అక్కడనే అయిపోయింది. నేను అసలు మొత్తం వీడియో తీద్దాం అనుకున్నాను. రైస్ అండ్ మటన్ గురువారం వచ్చేసి నేనైతే తినను. మాకు వెజ్ వాళ్ళకి ఏం చేశారు, నాన్ వెజ్ వాళ్ళకి ఏం చేశారో వీడియో తీద్దామని వెళ్ళే వరకే ఫుడ్ మొత్తం అయిపోయింది. అందుకే నేను ఏం చేయాలో తెలియక ఉన్నదే వీడియో తీసుకొని వచ్చేసాను. కూడా తీయొద్దు అనుకున్నాను కానీ తెలియదు కదా ఇక్కడ ఏమేమి స్పెషల్ చేశారని. స్పెషల్ అంటూ ఏం లేదండి, రైస్ వచ్చేసి మటన్ కర్రీ. ఎందుకంటే ఇక్కడ కక్క ముక్క లేనిదే ఎవరు తినలేరు, అందుకే వాళ్ళకైతే నాన్ వెజ్ కన్ఫాము. ఇంకా తినని వాళ్ళకైతే సాంబార్, వంకాయ, ఆలుగడ్డ, పెరుగు ఇవైతే చేశారు. కన్ఫామ్ నాన్ వెజ్ లేనిదైతే అసలు తినలేరు.
నా ఫంక్షన్ వచ్చేసి అయితే ఇలా జరుపుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా బాగా తీద్దాం అనుకున్నాం కానీ ఎంతో ఎక్స్పెక్ట్ చేశాము, చేయలేకపోయాను. నేనేమైనా మిస్టేక్గా చెప్పుంటే, నేను ఏదైనా మర్చిపోయి ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. ఈ అయినా తెలియనివి కూడా ఉంటే తెలుసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడనేమో నేనేమో మీ వీడియో తీసుకుంటూ నేనుంటే పిల్లలు వచ్చేసి అయితే మా చిన్నమ్మ వెంబట వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళకి షాప్ ఉంది కాబట్టి షాప్లోకి వెళ్ళారంటే ఏదో ఒకటి తింటూనే ఉంటారు. ఈ వాతావరణానికైతే ఏదన్నా తిన్నా దగ్గు కానీ ఏవి కానీ ఊరికేనే వచ్చేసాయి కాబట్టి వాళ్ళని తిననీయద్దని చెప్పేసి వాళ్ళని తీసుకొస్తందుకైతే వెళ్ళాను ఫ్రెండ్స్ నేనైతే. వామ్మో చెప్తే వాళ్ళు వినరు. పిల్లలను మనం బయటకు తీసుకెళ్ళినామంటే అందులోనూ వాళ్ళు షాప్ చూసిరంటే అస్సలు ఆగలేరు. మా పిన్నెంబట వెళ్ళిపోయారు వాళ్ళు. నేను ఇంకా వాళ్ళని లెంకుకుంటూ నేను వెళ్ళాను ఫ్రెండ్స్. నాకు టైం అయిపోతుంది మళ్ళీ, ఎందుకంటే మార్నింగ్ డ్యూటీకి అందాలి కాబట్టి నేనైతే తొందరగా వచ్చేసేయాలని చెప్పేసి తొందరగా అక్కడ ఫంక్షన్ అయితే అయిపోగొట్టేసుకొని ఇంకా చెప్పేసి చెప్తే వెళ్ళనియరని చెప్పేసి ఇంకా నేను మా చిన్న అత్తయ్యకే చెప్పేసి అక్కడ నుంచి అయితే వచ్చేసాను. వచ్చి త్వర త్వరగా రెడీ అయ్యాను. రెడీ అయ్యేసి ఎప్పట్లాగానే మళ్ళీ బస్ ఎక్కేసాను. ఆ వీడియో మీకు మొన్న కూడా చూపించాను కదా ఫ్రెండ్స్. అందులోనూ వర్షం పడుతుంది. వర్షానికి అయితే నాకు చాలా భయం అవుతుంది. నేను చాలా తడుస్తున్నాను ఈ మధ్య. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరి ఉంటాను. Take care. Subscribe చేసుకోండి, మర్చిపోకండి. Take care, bye.